sunita williams గత 7 నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయారు. మూడోసారి రోదసీలోకి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి తిరిగి భూమి మీద ఎప్పుడు అడుగు పెడతారో స్పష్టత లేదు. అంతరిక్షం నుంచి ఇటీవల విద్యార్థులతో ముచ్చటిస్తూ సునీత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 7 నెలలుగా తాను నడవలేదన్నారు, కూర్చోలేదని చెప్పారు. పడుకుని విశ్రాంతి తీసుకోవటానికి వీలు లేకుండా పోయిందని అన్నారు. జీరో గ్రావిటీ వద్ద కొన్ని నెలలుగా తేలియాడుతుండటంతో నేలపై నడిచిన అనుభూతిని గుర్తు తెచ్చుకోలేకపోతున్నానని చెప్పారు. తమ మిషన్ ప్రకారం నెల రోజుల్లోపే అంతరిక్షం నుంచి తిరిగి రావాలి. కానీ ఇంతకాలం ఇక్కడ ఉండటం కొంచెం షాకింగ్గా అనిపిస్తోందన్నారు. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ గత ఏడాది జూన్ 6న బోయింగ్ స్టార్లైన్ క్యాప్సిల్లో అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. వాస్తవానికి అదే నెల 14వ తేదీన వీరిద్దరూ భూమికి తిరిగి పయనం కావాల్సి ఉండగా వ్యోమనౌకలో హీలియం లీకేజ్ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీంతో ఇద్దరూ 7 నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయారు. అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను సురక్షితంగా భూమి మీదకి తీసుకురావాలని అమెరికా అధ్యక్షుడు trump తమ సాయం కోరినట్లు space x అధినేత elon musk అన్నారు. త్వరలో ఈ పనిని పూర్తి చేస్తామని ఎక్స్లో పోస్ట్ పెట్టారు. వారిద్దరినీ తిరిగి భూమిపైకి తీసుకొచ్చేందుకు బైడెన్ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదని, వారు చేసిన ఆలస్యం వల్ల వ్యోమగాములు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందని విమర్శించారు.